నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు డిజిటల్ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి మీకు బోర్డర్ పార్ట్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చేసింది అండ్ రోజ్ పింక్ కలర్ వచ్చేసిందండి. బోర్డర్ పార్ట్ హెవీగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్ డిజిటల్ డిజైన్ వచ్చేసింది. అండ్ అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చాయి అండ్ డిజిటల్ డిజైన్ లాగా ఉంది లోపల ఇన్సైడ్. అండ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. పట్టు శారీస్ లాగా మీకు బార్డర్ వచ్చేస్తుంది. ఫోర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. అండ్ మీకు వచ్చేసి పళ్ళు పోర్షన్ వచ్చేసి మీకు పింక్ కలర్లో చాలా హెవీగా వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి పళ్ళు వచ్చేసి మీకు చాలా హెవీగా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు చాలా పెద్ద బ్లౌజ్ వస్తుందండి. జకాట్ బ్లౌజ్లో వస్తుంది, సిల్వర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసి హ్యాండ్స్కి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది, పింక్ కలర్ బిగ్ బార్డర్. చాలా బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్స్ హెవీగా కనిపిస్తుంది శారీ కూడా మీకు. జస్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చేసింది అండ్ కాపర్ కలర్లో వచ్చేసిందండి. ఇదంతా మీకు ఆరెంజ్ కలర్తో క్రీపర్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ మీకు వచ్చేసి floral design with digital print వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ లాగా మీకు షైనీ కనిపిస్తుంది అండ్ లైట్ వెయిట్ ఉంటున్నాయి ఈ శారీస్ అన్ని. డిజిటల్ పట్టు శారీస్ లైట్ వెయిట్ అండ్ చూస్తానికి చాలా పట్టు శారీస్లా కనిపిస్తాయి. అండ్ మనకి వేర్ చేసుకుంటే లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది వచ్చేసి కాపర్ కలర్లో వచ్చేసింది. బోర్డర్ అంతా మీకు మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది. అలానే పళ్ళు పోర్షన్ వచ్చేసి చాలా హెవీగా ఉందండి. పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి మీకు బ్లూ కలర్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు పైన వచ్చేసి బార్డర్ జకాట్ వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి బిగ్ బార్డర్ వస్తుంది విత్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో. Orange and purple colour combination చాలా చాలా బాగుంటుంది. ఈ సారీస్ కాస్ట్ వచ్చేసి మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ పట్టు శారీ వచ్చేసి మీకు పైన బార్డర్ వచ్చేసి మీకు మ్యాంగో డిజైన్ వచ్చేసిందండి. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేసి మీకు ఇలా బుటీస్లా వచ్చేసాయి. ఇది వచ్చేసి బ్రైట్ ఆరెంజ్ కలర్ షేడ్లో కనిపిస్తుంది మీకు వచ్చేసి. అండ్ బార్డర్ వచ్చేసి మీకు ఇలా మ్యాంగో డిజైన్ విత్ కింద వచ్చేసి మీకు ఇలా బార్డర్ వచ్చేసింది, డబుల్ బార్డర్లా వచ్చేసింది. శారీ మొత్తం మీకు ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్, పళ్ళు వచ్చేసి మీకు హెవీగా కనిపిస్తుంది. వచ్చేసి ఆరెంజ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది విత్ టాజల్స్ వచ్చేసాయండి. చిన్న చిన్న టాజల్స్ ఇచ్చేసారు మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, మీకు బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీనిపైన మీరు గోల్డ్ కలర్తో వర్క్ చేయించుకోవచ్చు. జస్ట్ ఇది వచ్చేసి కాస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ పట్టు శారీ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి మీకు త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ అలానే మీకు మిడిల్ పార్ట్ అంతా మీకు ఇలా డిజైన్ వచ్చేస్తుందండి, పికాక్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ సెల్ఫ్ వీవింగ్ లా కనిపిస్తుంది, పింక్ పైన పింక్తో వీవింగ్ లా కనిపిస్తుంది.
అండ్ డౌన్ పోర్షన్ వచ్చేసి మీకు సింపుల్గా ఉంటుందండి. బార్డర్ వచ్చేసి అమ్మవారి కట్టించడానికి బాగుంటుంది, గుడిలో ఇవ్వడానికి బాగుంటుంది, మనం చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుంది. అలానే పళ్ళు పోర్షన్ వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు వచ్చేసింది. చాలా హెవీగా కనిపిస్తుందండి పళ్ళు వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మీకు బార్డర్ వచ్చేసింది. ఇలా జరీ బార్డర్ సాఫ్ట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. జస్ట్ ఈ సారీ కాస్ట్ వచ్చేసి ఈ సారీ కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. మీకు నచ్చిన నెక్స్ట్ సారీ వచ్చేసి మీకు బ్లూ కలర్ బార్డర్ పార్ట్ వస్తుందండి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మజంతా పింక్ షెల్ఫ్గా వీవింగ్ డిజైన్ లాగా వచ్చేసిందండి. మీకు డిజైన్ వస్తుంది ఇలా, మీకు శారీ అంతా డిజైన్ వస్తుంది. ఇలా చూపిస్తే తెలుస్తుంది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది. బోర్డర్ మాత్రం చాలా హైలైట్గా కనిపిస్తుందండి. ఇది కూడా పట్టు శారీ అండి. మీకు పళ్ళు పోర్షన్ వచ్చేసి బ్లూ కలర్ పళ్ళు పోర్షన్ వస్తుంది. విత్ లోటస్ ఫ్లవర్స్ వచ్చేసాయి. పళ్ళు చాలా హెవీగా కనిపిస్తుందండి. వస్తుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ ఈ సారీ కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ వచ్చేసిందండి. చాలా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. అండ్ మీకు జరీ వీవింగ్ వచ్చేసింది. గోల్డ్ కలర్ అండ్ మధ్యలో వచ్చి మీనాకారి వర్క్ వచ్చేస్తుంది. పర్పుల్ కలర్ అండి, ఫుల్ షైనీ ఫ్యాబ్రిక్. అండ్ మీకు వచ్చేసి పట్టు లుక్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి చీజ్ పట్టు అండి. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఇచ్చేసారండి. పళ్ళు మిడిల్లో వచ్చేసి మీనా వర్క్ వచ్చేస్తుంది అండ్ చాలా హెవీగా కనిపిస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి ఇలా బుటీస్లా వచ్చేసాయండి. బుటీస్ వచ్చేసి అండ్ బోర్డర్ కూడా వచ్చేసింది హ్యాండ్స్కి. డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్. జస్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి.
అంటే వస్తారు ఇంకా.
నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు వన్ గ్రామ్ పట్టు శారీ అండి. ఇది వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా జరీ వచ్చేస్తుంది, జరీ వీవింగ్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. లైట్ బేబీ పింక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. మీకు బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్లో మీకు రెడ్ కలర్ పళ్ళు రెడ్ కలర్ పళ్ళు వస్తుంది. అండ్ మీకు బాక్స్ లాగా వచ్చేస్తుంది డిజైన్. ఇక్కడ వచ్చేసి చెక్స్ లాగా వచ్చేస్తుంది. అండ్ ఇలా వచ్చేసింది మీకు విత్ టాజల్స్తో వచ్చేసాయండి. విత్ టాజల్స్ వచ్చాయి. అండ్ మీకు బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇలా థ్రెడ్ వీవింగ్ లాగా వచ్చేసింది. మీకు హ్యాండ్స్కి ఇలా వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా వస్తుందండి. షెల్ఫ్గా పింక్ కలర్ వచ్చేసి దానిపైన మీకు జరీ కలర్ జరీతో వీవింగ్ లాగా వచ్చేసింది. డిజైన్ చేసేసి ఇచ్చేసారు మీకు. ఈ సారీ కాస్ట్ వచ్చేసి మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి అవైలబుల్గా ఉందండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి.